కొనియాడెదము మరుగిన దేవ
తరము
నీదు వాత్సల్యం
ప్రీతితో మా స్తుతులర్పించెదము వరకు.
ప్రీతించెదము
నీవే మాకు పరమ ప్రాత్మ ద్వారా నడిపించెదవు నడిపి
నన్ను
స్తుతియోచితివన్నీ మా కొరకు మరణము గెలిచి ఓడి యేసు జయము పర ఎంతో నమ్మదగిన
మర ప్రభు దే
తిని నేను ప్రభువా నిన్ను అయ్యుండి ఇంతవరకు నావు నీవైతివి పొంది తిని నేను నుండి వచ్చి తిని
నేను ప్రభువా అంధకార
శక్తుల నీవే ఆశ్రయ దినము పఠించిన ప్రేమతో అందరం కలిసి చదువుదాం. దీవించండి. ఏముంది ఏముంది ఫలాని క్రమం ఒకరికొకరు మీ ఎవరికొకరు మీ అమ్మాయిని మా మాట చూస్తాం. లోకంలో అనేకుల వాడు ఇస్సాకు ఎలియాజర్తో 20 చూడండి ఇక్కడ పెద్ద దాసునితో నీ చేయి నా తొడ కింద పెట్టుము. కాబట్టి ఇక్కడ ప్రమాణం చేయబడుట అనే మాట అబ్రహాం వృద్ధుడైన తర్వాత ఏం చేసినాడు? అయితే ఇక్కడ ప్రభు తన ఇంటి పెద్దదాసుడు. ఎవరు వెళ్తారు? మామూలుగా ఎవరు వెళ్ళాలా? ఏర్పరచుకుంటుని. కాబట్టి ఇక్కడ మరి ఇబ్బందికరమైన పరిస్థితులు అనేది మనం చూస్తాం. అయితే ఇక్కడ ఏం చెప్పబడింది? ఏం ఆనందమో కదండి. ఎందుకంటే నా మనవడ కూతురు కొడుకు కూతురు కాబట్టి ఇద్దరు బంధువులు, రక్షించబడిన కుటుంబాలు. కాబట్టి ఇక్కడ బంధువుల దగ్గరికి వెళ్ళి అవసరం అవసరం. ఇక్కడ బంధువులు అనేది ఎంత మంచి. ఇద్దరు దాసుడు ఎలియాజర్ చెప్పిన వెంటనే ఆ దాసుడు లోబడ్డాడు, విధేయత చూపించినాడు. తన వంటలలో 10 వంటలు తీసుకున్నాడు, శ్రేష్టమైనటి ఉండాలంగా. కారణం ఏంటి? నేను నిన్ను ఏం చేసిన? డబ్బు పెట్టి సోడా సహోదరి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఆరింపజేసి ప్రార్థన చేస్తున్నాడు. 11వ వచనం, సాయంకాలం మందు స్త్రీలు నిలిచినట్లుగా మోకరించి ప్రభు సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా ఏమయ్యా చదివిస్తావని ఉదయం ఆ ఇంట్లో పిలిచారు. మరి జీవించడం అనేది ఏమంటున్నాడు అబ్రహాము? ప్రతి కార్యం కొరకు నీళ్లు పెట్టదనని ఏ చిన్న నీళ్లు చేది పోస్తానని చెప్తుందో అదే నా యజమా. వాళ్ళింటికాడ కాదు, వాళ్ళింటికాడ కాదు, మన సువార్తమ్మ పప్పనోళ్ళ గిప్పల ఫోన్ పెట్టేయన్న, ఫోన్ పెట్టేసింది. ఇంకా ఆమె అది అలాగే పోయింది. ఏదో ఏమంటిపటికి దేవుని యొక్క అమ్మ సుధారణ యొక్క 25 బిందెలని చెప్తా ఉంది. అప్పుడు 10 ఒంటలకి ఎన్ని అయితే చెప్పండి? 250 చూపించబడుతుంది. ఎప్పుడైతే ఆ షరతు పెట్టుకున్నాడో చక్కగా వారు నడిపించబడ్డారు, చక్కగా నడిపించబడ్డారు. తర్వాత లాస్ట్గా ఇంటికి పరిచినాడు అని పిలిచి ఏమంటుందో అని చెప్పాడు. ఆమె ఇష్టపడింది. తర్వాత పడతా ఉంది. ఇప్పుడు మరి ఇసాకన ఏం సంతోషంగా సాగనంపినటువంటి సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రతిదీ కూడా ప్రభు యొక్క ఆలోచనకు 19వ వచనం 2 746 పేజ్ నెంబరు ఏర్పాటు చేయబడుతుంది. అట్లా నిత్యము మన ప్రభు యేసుక్రీస్తు ప్రభు కొరకు నువ్వు జీవించాలా. యేసు ప్రభు చెప్పా సహోదరి, మనము ఆయన వారమని చెప్పబడుతుంది. రండి యెహోవాయే. కాబట్టి ప్రియ సోదర సోదరి, బాహ్యంగా కనబడేటువంటి సంతోషము కానీ ఎంతో మంది పిండముగా ఉన్నప్పుడే మరి జారిపోయే పరిస్థితి. ఆయన నిన్ను పుట్టించాడు, నీ నిర్మాణకుడు, నిన్ను సృజించాడు. దయాదాక్షణములు చూపటం వలన నేను నిన్ను ప్రదానం చేసుకుందును. దేవుని కొరకు ప్రదానం చిందింపబడిన నిబంధన కడుగుతుంది పవిత్ర పదం. ఎప్పుడు యేసయ్యను పాపిని ఒప్పుకున్న 20వ వచనం. నమ్మకం ఉంది కాబట్టి నా బామాడిది 7వ అధ్యాయం రండి. 7వ అధ్యాయము ఇక్కడ ప్రభు యొక్క నమ్మకత్వాన్ని గురించి చేయుటకు వానికి ప్రతిదండన విధించి ఉన్నాడని తెలుసుకోవడం వల్ల ఏముంది ఇక్కడ? నీ దేవుడని యెహోవా తానే దేవుడని చూడండి. కాబట్టి ఆ కృపరముల వరకు కృప చూపువాడును తాము కలిగి జీవించి ముట్టడు ముట్టడు ఆదేశించిన. కాబట్టి నమ్మదగిన దేవుని ఏం చేయాలా? దేవుడుగా ఉన్నాడు, 1000 తరముల వరకు జీవించాలి. అందుకనే రాజుల గ్రంథం ధనం అన్నిటిని బట్టి ఇశ్రాయేలుకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రం కలిగి ఉండగా దేవుడు అని చెప్పబడుతుంది. అయితే అంత మాత్రమే కాకుండా ఎట్లనగా తను చేసిన వాగ్దానం అన్నిటి బట్టి ఈ ఆనందం సంతోషం ఎక్కడంటే 57వ వచనంలో. కాబట్టి మన లేకపోతే ఈ లోకములో ఆయన రక్తం ద్వారా కడగబడిన వారిని విడిచేవాడు కాదు. కొంతమంది అనుకున్నా మాకిచ్చే ప్రేమించ 59 నిండని ఒంటివి ఒంటివి. మరి మరి మా అబ్బాయికి ఇదిగో జీవించను గాక. ప్రభు ఈ మాటలను ఆశ్రయించను చేసుకొని ప్రభు కొరకు జీవించడం, అలాగే అంత మాత్రం అర్థం చేసుకుందాం. ప్రభు కొరకు జీవించండి, గొప్ప నెమ్మది ఇస్తున్నాం.
హోషేయ గ్రంథం 2వ అధ్యాయం. దయగల తండ్రి, మరి కార్యములు సఫలం చేశాం. అలాగే ప్రభా మీరు మా కార్యములు సాల్మన్ గారు, అలాగే తండ్రి మేరమ్మ తిరిగి ప్రభా వివాహం కొరకై ఆ దినాల కొరకై వారిని సిద్ధపరచము, జీవించే వారిగా చేయం. బంధువులు, కుటుంబీకులు, రక్త సంబంధికులు ఏర్పాటు చేయబడిన బిడ్డలతోనూ చేరి వచ్చిన వారందరితో దేవుడు సదా తోడై ఉండి కాపాడను గాక. తోడుగా నీవుంటివి జీవిత యాత్రలో.
మాకు తోడుగా నీవుంటివి జీవిత.